Markapuram మండలంలోని తిప్పాయపాలెం, చింతగుంట్ల గ్రామాల మధ్య హెచ్టీ విద్యుత్ లైన్లు తగిలి పద్దెనిమిది గేదెలు మృతి చెందాయని, వీటి యాజమాన్యులకు ఒక్కొక్క గేదెకు సుమారు నలభై వేల చొప్పున నష్టపరిహారం ఇస్తామని విద్యుత్ శాఖ ఎస్సీ కట్టా వెంకటేశ్వర్లు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
గతంలో కొండేపల్లి సబ్ స్టేషన్ రాకముందు మనం తిప్పాయపాలెం సబ్ స్టేషన్ నుంచి చింతగుంటకి కరెంట్ ఇచ్చే లైన్ అది. మరి కొండేపల్లి వచ్చిన తర్వాత కొండేపల్లి నుంచి సబ్ స్టేషన్ నుంచి ఇస్తున్నాము. ఆ ఇచ్చే క్రమంలో ఈ ఈ లైను తిప్పాయపాలెంకి వెళ్ళే లైన్ ఇది. ఆ లైన్ కొంతమేర పాడైపోయి ఉంది. దాన్ని అవసరం లేకపోవటం వల్ల మన వాళ్ళు కొంచెం దాన్ని బాగు చేసి మిగతా పోర్షన్ అంతా బాగు చేశారు. ఆ పోర్షను బాగు చేయలేదు. బాగు చేయటం అంటే ఏం లేదు, ఈ పాతకాలంలో వేసిన లైన్స్ నూట వంద నుంచి నూట అరవై మీటర్ల లెంగ్త్ ఉంది pole to pole, iron poles అవి. అవి మనం ఇన్లైన్లో పోల్స్ వేస్తున్నాం. ఇప్పుడు మనం యాభై మీటర్లు అరవై మీటర్ల కల్లా ఒక స్తంభం వేస్తున్నాం. అలాగే దాన్ని అంతా చేశారు, ఆ పోర్షను అవ్వలేదు వర్కు. ఆ క్రమంలో ఈ ఇన్సులేటరు మీద బైండింగ్ పోవటము నూట ఇరవై నూట ఇరవై రెండు వందల నలభై మీటర్లు అయ్యేటప్పటికి వైరు చాలా కిందకి రావటం, అదే సమయంలో గేదెలు అటు అక్కడికి వెళ్ళటం జరిగి ప్రమాదం జరిగింది. దాని అటువంటి పునరావృతం కాకుండా మేము పటిష్టమైన చర్యలు తీసుకుంటామని మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం.